కానుండి
నీ ఆవేశం చల్లగా.
పుట్టిన కానుండి వ్యాధి వ్యాధి నిరోధక టీకాలు వేయడం జరుగుతుంది. ఈ టీకాల వల్ల పిల్లలకు బీసీజీ టీకా వల్ల క్షయ అంటే టీబీ జబ్బు రాకుండా వేస్తాము. తర్వాత నెల నెల మూడు నెలలు నెల నెల గ్యాప్తో మూడు సార్లు పెంటా, పోలియో, ఐపీవీ, పీసీవీ ఇంజక్షన్లు వేయడం జరుగుతుంది. ఇవి కోరింత దగ్గు, ధనుర్వాతము, కంఠసర్పి, నిమోనియా, కామెర్లు మొదలగు వ్యాధులు రాకుండా ఈ ఇమ్యునైజేషన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ తొమ్మిది నెలలు కంప్లీట్ అయిన తర్వాత J E, M R vaccine, J E vaccine, I P V, P C V వేయడం జరుగుతుంది. వాటి వల్ల కూడా అమ్మ తల్లి రాకుండా మరియు మెదడు వాపు రాకుండా, నిమోనియా రాకుండా నిరోధించడానికి ఇవి వేయడం జరుగుతుంది. విటమిన్ ఏ అనేది సొల్యూషను, అవి అవి కూడా zero point five M L syrup పోయడం జరుగుతుంది. దానివల్ల రేచీకటి అనే జబ్బు కూడా నిరోధించడానికి అది సహాయపడుతుంది. గర్భిణీ వాళ్ళు ఫస్ట్ పన్నెండు వారాల లోపు గర్భిణీ స్త్రీగా మా దగ్గరికి వస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకు వెంటనే ఒక ధనుర్వాతము టీకా టీటీ ఇంజక్షన్ వేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఇంకో నెల తర్వాత రెండో టీకా వేయడం జరుగుతుంది గర్భిణీ స్త్రీలకు.
ఏంటమ్మా?
ఫస్ట్ ఏం చేయాలి? విటమిన్ ఏ పోయాలి.
మార్చుకోమ్మా, మార్చుకోవాలి, మార్చుకోవాలి. రేపు ఒకరోజు టైం.
మానకపోతే రేపు ఒక డబ్బా తీసుకొని వస్తే పొంగే మందు పోస్తాం. ఆ కాలు మీద పోయగానే మూతంతా పోతుంది.
లేదు సార్, వీళ్ళకి
ఆయన పెట్టి కూడా ఇస్తాం. ఆఫీస్ ఏమన్నా గిట్టు కూర్చోబెట్టరా?
కూర్చోరా.
కూర్చోండి. ఎందుకంటే ఆయన ఎత్తుకొని.